డీఎస్సీ లో విజయకేతన్ ఎగురవేసిన స్ఫూర్తి కోచింగ్ సెంటర్ విద్యార్థులకు ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని నెల్లూరు నగరంలో స్థానిక టౌన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ సబ్జెక్టులలో ర్యాంకులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు కోచింగ్ సెంటర్ నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మీడియా సమావేశంలో మాట్లాడారు. ప్రస్తుత కార్యక్రమాలను నిర్వహించారు. కార్యక్రమంలో డిఎస్సి విద్యార్థులు తల్లిదండ్రులు, వారి బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, కోచింగ్ సెంటర్ అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశ్వర్లు. ఈ సంస్థ మా అన్నయ్యది. నేను గౌరవ సలహాదారుగా వ్యవహరిస్తూ ఉంటాను. ఆదివారాలప్పుడు, పబ్లిక్ హాలిడేస్ అప్పుడు, లేదా ఈవినింగ్ నా ఫ్యామిలీకి పర్సనల్ టైం ఏదైతే ఉందో దాంట్లో అన్నకి చేదోడు వాదోడుగా ఉంటూ ఉంటాను. ఈ సంస్థలో ఇప్పుడు ఈడిఎస్సి ప్రతి డిఎస్సిలో స్టేట్ ర్యాంకులు, డిస్ట్రిక్ట్ ర్యాంకులతో పాటు ఎక్కువ మంది ఉపాధ్యాయ ఉద్యోగాలు మన స్ఫూర్తి సంస్థ ద్వారా ఎంపిక కాబడుతూ ఉన్నారు. కాబట్టి ఎటువంటి పబ్లిసిటీ లేకపోయినా, ప్రచారం లేకపోయినా పూర్వ విద్యార్థులే మౌత్ టాక్ ద్వారా ఇక్కడికి ప్రకాశం జిల్లా నుంచి, చిత్తూరు జిల్లా నుంచి, మన నెల్లూరు జిల్లా నుంచి ఎక్కువ మంది విద్యార్థులు వచ్చి చేరుతూ ఉంటారు, ఉపాధ్యాయులుగా ఎన్నిక కాబడుతూ ఉంటారు. ఈ సంవత్సరం ఎస్జిటిలో మన సంస్థ నుంచి సుమారుగా ఈ జిల్లాలో 30 మంది కంటే ఎక్కువ మంది, కొంతమంది కరెక్ట్గా లెక్క తెలియదు కానీ పక్క జిల్లా నుంచి వచ్చిన వాళ్ళు, కొంతమంది చిత్తూరు జిల్లా, కొంతమంది ప్రకాశం జిల్లా, కొంతమంది గుంటూరు జిల్లా, కడప జిల్లా, అక్కడి నుంచి కూడా వచ్చి ఇక్కడ కోచింగ్ తీసుకున్న పిల్లలు టీచర్స్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ పరంగా అయితే, అంటే ఇందాక చెప్పిన ఎస్జిటిలో అయితే నెల్లూరు జిల్లాలో 3వ ర్యాంకు వనజ, 5వ ర్యాంకు అజహరుల్లా, 9వ ర్యాంకు పి రాజేశ్వరి, 11వ ర్యాంకు కప్ప భార్గవి. ఈ ర్యాంకర్లతో పాటు అనేక మంది సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఎస్జిటి విభాగంలో ఎక్కువ మంది విద్యార్థులు Nellore corporation, Kavali municipality, Gudur municipality స్కూల్స్లో కూడా టాపర్స్గా ఉన్న విద్యార్థులు కోరుకోవడం జరిగింది కౌన్సిలింగ్లో. స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ చిత్తూరు జిల్లా నుంచి ఇక్కడికి వచ్చి కోచింగ్ తీసుకున్న గుణమ సురేఖ ఆ జిల్లా ఫస్ట్ ర్యాంకర్గా నిలవడం జరిగింది.
నెల్లూరు జిల్లాలో హనుమంతరావు ఈ జిల్లా సెకండ్ ర్యాంకర్గా నిలవడం జరిగింది. ప్రకాశం జిల్లా నుంచి ఇక్కడికి వచ్చి కోచింగ్ తీసుకున్న సునీత, అరుణ్ ప్రసాద్ వీళ్ళిద్దరూ కూడా టాప్ 10లో ర్యాంకులు తెచ్చుకోవడం జరిగింది. గుంటూరు జిల్లా నుంచి నాగ శ్రీవల్లి అనే అమ్మాయి ఇక్కడికి వచ్చి కోచింగ్ తీసుకొని గుంటూరు జిల్లా ఫస్ట్ ర్యాంకర్గా ఎస్ఐ మ్యాథమెటిక్స్లో ఎంపిక కావడం జరిగింది. అంతేకాకుండా ఈ స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్లో 40 అంతకంటే ఎక్కువ మంది విద్యార్థులు ఉపాధ్యాయులుగా హై స్కూల్స్లో ఉద్యోగం తెచ్చుకోవడం జరిగింది మన సంస్థ ద్వారా. ఇక స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్లో నెల్లూరు జిల్లా first ranker Sravani, second ranker Pudi Sirisha ఇద్దరు కూడా ఫస్ట్ సెకండ్ ర్యాంకు స్ఫూర్తి విద్యార్థులే కావడం చాలా హ్యాపీగా ఉంది. అంతేకాకుండా సుమారుగా 40 అంతకంటే ఎక్కువ మంది విద్యార్థులు, ఎక్కువ మంది నెల్లూరు జిల్లా, 30 మంది కంటే ఎక్కువ మంది నెల్లూరు జిల్లా, మిగిలిన 10 మంది ప్రకాశం జిల్లా, చిత్తూరు జిల్లా నుంచి ఉద్యోగాలు తెచ్చుకోవడం జరిగింది. స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ 30 మంది మాత్రమే చేరారు మా వద్ద డిఎస్సికి. వాళ్ళలో 24-25 మంది రెగ్యులర్గా వచ్చారు. వాళ్ళల్లో 15 మందికి ఉద్యోగాలు రావడం జరిగింది. సరిత అనే అమ్మాయి ఈ బ్యాచ్లో ఫస్ట్ ర్యాంకు, ప్రిన్సిపాల్ పోస్ట్ కూడా తెచ్చుకోవడం జరిగింది. ఎస్ఏ ఫిజికల్ సైన్స్లో సైఫుల్లా ఫస్ట్ ర్యాంకుగా నిలవడం జరిగింది. టాప్ 10లో ర్యాంకులు రాలేదు, కానీ ఆ తర్వాత 11, 16 ఎక్కువ మందికి ఉద్యోగాలు అనేటివి ఫిజిక్స్లో రావడం జరిగింది. ఇక బయాలజీ 20-25 మంది కోచింగ్ తీసుకోవడం జరిగింది. 8 మంది ఎస్ఏ బయాలజీ, ఒక ముగ్గురు నలుగురు టీజీటీ సైన్స్, టీజీటీ బయాలజీ ఉద్యోగాలు తెచ్చుకోవడం జరిగింది. ఇక స్కూల్ అసిస్టెంట్ తెలుగులో ఫస్ట్ ర్యాంక్ శ్రీకాంత్ గారు మన విద్యార్థి, మూడో ర్యాంకు ప్రదీప్, నాలుగో ర్యాంకు జాల్యాద్రి, 11వ ర్యాంక్ సంజీవ్ కుమార్. వీళ్ళే కాకుండా ప్రసాదు, రమాదేవి ఇలా ఒక 10 మంది ఎస్ఏ తెలుగు, టీజీటీ తెలుగు ఉద్యోగాలకు ఎంపిక కావడం జరిగింది. ఎస్ఏ ఇంగ్లీష్ శ్వేత ఈ జిల్లా ఫస్ట్ ర్యాంకర్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. అంతేకాకుండా సంధ్య ఇంకొంతమంది ఎస్ఏ ఇంగ్లీష్ కోచింగ్ తీసుకొని ఉపాధ్యాయులుగా ఎంపిక కావడం జరిగింది. సో ఈ